శక్తి, క్రియాశక్తి, ఆదిశక్తి, పరాశక్తులు. దానికి కొంచెం ఇంకా ముందు ఉన్నది ఏంటంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము. అంతకన్నా ముందంటే ధ్రువమరము, సునీలము, పీతవర్ణము, శ్వేతవర్ణము, నీలవర్ణము, వర్ణములు. అంతకుముందు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఇవి ఆ యొక్క సీసపద్యం తాలూకా విముడిచిపెట్టారు దానిలోపు. అట్టి విధముగా మహాత్ములు మనకు అందించినటువంటి ఏమన్నారు? రూఢి శబ్ద స్పర్శ రూపరసగంధముల్ ఐదు పృథివీ అందలరియుండు, రసరూప స్పర్శ శబ్దముల్ నాలుగు జలము యందు జనితమై చెలిగియుండు, అగ్నిహోత్రమునందున మరి రూప స్పర్శ శబ్దముల్ మూడు, వాయువందు వర శబ్దములు రెండు, నంబరం బందు శబ్దంబు ఒకటి, ఒక్కటియు లేక దిక్కులు పిక్కటిలగా వెలుగుచున్నావు లోపల వెలుపలనక. ఆ ఒక్కటేని ఈ పదిహేనుతో కూడుకుని ఏ విధం ఉందంటే ఇక్కడ గుణములు ఏర్పరిచారు. ఈ గుణములు అంటే ఈ ఆకాశానికి ఏ గుణం ఉంది? మీ అందరికి తెలిసిందే కదా, శబ్దగుణం ఒక్కటే ఆకాశానికి. మరి వాయువుకి శబ్ద స్పర్శ, అగ్నికి శబ్దం ఉంది, స్పర్శ ఉంది, రూపం ఉంది. మరి ఆకాశము, వాయువు, అగ్ని. జలముకి శబ్దం ఉంది, స్పర్శ ఉంది, రూపం ఉంది, రసం ఉంది. శబ్ద స్పర్శ రూప రస. మరి పృథువికి శబ్ద స్పర్శ రూప రస గంధము. ఇవి పదిహేను. ఇది పదిహేనుతో కూడా ఆకాశ పంచ, అదే ఎన్నిట్లో ఇవి ఎలా వ్యాపించినది? ఆకాశ పంచకం అంతరింద్రియములు ప్రాణాదులను వాయ పంచకంబు, జ్ఞానేంద్రియములు వైశనర పంచకం అప్పు పంచకము శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు గడుభూమి పంచకం, ఇట్లు ఇరువది ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మకాదని ఇన్నిటిని ఎరిగిన ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించు సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితోనే. ఇప్పుడు జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇవేవి అంతరింద్రియములు. సమాన, వ్యాన, ఉదాన, ప్రాణ, అపానము ఇవి పంచ ప్రాణేంద్రియములు. స్తోత్రము, త్వక్కు, చచ్చు, జిహ్వ, ఘ్రాణం ఇవి జ్ఞానేంద్రియములు.
శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము ఇవి విషేంద్రియములు. వాక్కు, పాణి, పాదము, గువ్యము, గుదము ఇవి కర్మేంద్రియములు. ఐదు ఐదు ఇరవై ఐదు. ఎందుకంటే దీనికి శీర్షపద్యములు తొమ్మిది మహాత్ములు మనకి తెలియజేసి ఉన్నారు. తొమ్మిది శీర్షపద్యం చెప్తే సంపూర్ణమైన సాంఖ్యం. ఎందుకంటే కాలాన్ని చూసి ఇంకా నలుగురు ఉన్నారు కాబట్టి మనము ఆపడం చాలా ఉత్తమమైనటువంటి. జై బలో సద్గురు బ్రహ్మరాజుకు. అమ్మా మీరందరూ గట్టిగా ఇప్పుడు నాయన అదే అన్నారు, నేను మళ్ళీ అదే అంటాను. ఓం నమః శ్రీ గురుదేవాయ. గట్టిగానండి. పరమ పురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్టా వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహ. ఇహములో పరములో అతనుండి ఇహములో మనకి ఈ జీవులు ఎనిమిది ఎనభై నాలుగు లక్షలకి ఏ విధంగా కాపాడుతున్నారు ఈ మంత్రంలో సంపూర్ణముగా నిండి నిబిడాకృతమై ఉన్నది. జై బలో సద్గురు బ్రహ్మరాజుకి, సావిత్రమ్మ సద్గురు బ్రహ్మరాజుకి, అనంతకోటి భక్త మండలికి, సర్వ మానవులకు జై.